పాము కరిస్తే వెంటనే విషమెక్కి ప్రాణాలు పోవచ్చు. కానీ కుక్క కరిస్తే వెంటనే ప్రాణాలు పోతాయా? పోవు కదా. కానీ హైదరాబాద్ లో ఒక వ్యక్తి మరణానికి కుక్క కాట్లే కారణమట. అది పెంపుడు కుక్క యజమానిని కరిచి చంపేసిందట. ఇది వినడానికి కాస్త వింతగా అనిపించినా మనిషి చనిపోయిందైతే నిజం. కానీ కుక్క కాటుతోనా మరే కారణంతోనా అన్నదే బిగ్ సస్పెన్స్ గా మారింది. అయినా కుక్క విశ్వాసానికి మారుపేరు అంటాం కదా, అలాంటి కుక్క యజమానిని కరిచి చంపేస్తుందా? అసలు హైదరాబాద్ లో చనిపోయిన వ్యక్తి నిజంగా కుక్క కాటుకే చనిపోయాడా, లేక మరేదైనా కారణం ఉందా? అసలు పోలీసుల వర్షన్ ఏంటి?
Hyderabad మధురానగర్లో ఒక యువకుడు అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. అనారోగ్యంతో ఇంట్లో ఒంటరిగా ఉన్న అతడు గుండెపోటుతో చనిపోయాడని అనుకుంటుండగా అతడి మర్మాంగాలను అతడి పెంపుడు కుక్క కరిచిన ఆనవాళ్లు కనిపించాయి. అయితే పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చిన తరువాతే అసలు నిజమేంటో బయటపడుతుందంటున్నారు పోలీసులు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, ఎంతో ప్రేమగా పెంచుకున్న కుక్క యజమానిని చంపేంతగా కరుస్తుందా అని. పైగా అదేం వీధి కుక్క కూడా కాదు, సైబీరియన్ హస్కీ జాతికి చెందిన డాగ్. ఈ జాతి కుక్కలు యజమానిపై ప్రేమను పెంచుకుంటే ప్రాణాలిచ్చేస్తాయి, కానీ ప్రాణాలు తీయవు అన్నది డాక్టర్ల వర్షన్.
యజమానికి ఎటువంటి హాని కలిగించవు, చాలా స్నేహితంగా ఉంటాయి, ఎటువంటి ప్రమాదం జరగదు. పెంపుడు కుక్కల నుంచి యజమానికి ఎటువంటి హాని లేదు, ఇంతవరకు జరగలేదు. అది కొన్ని ఒకటి రెండు జాతులు మాత్రం వాటి పట్ల ఈ మధ్య జాగ్రత్తగా ఉండాలని పిట్బుల్, ఇంకొకటి డాబర్మెన్, రాట్ వీలర్, ఈ మూడు జాతులు కొంచెం అగ్రెసివ్ ఉంటున్నాయి. కానీ సైబీరియన్ హస్కీ కానీ ఎటువంటి పెంపుడు చిక్కు కుక్కలు యజమానులకు హాని చేసిన సంఘటనలు లేవు ఇంతవరకు.
ఇది వెటర్నరీ డాక్టర్స్ మాట. సో కొన్ని జాతులు మినహా పెంపుడు కుక్కలతో ఎలాంటి ప్రాణహాని ఉండదు. సైబీరియన్ హస్కీ జాతికి చెందిన కుక్కలతో అసలు ప్రమాదమే ఉండదు. పైగా అవి కరిస్తే వెంటనే చనిపోరు కూడా. తగిన చికిత్స తీసుకుంటే గాయం నయమైపోతుంది. అలాంటిది కుక్క కరవడం వల్ల ఒక వ్యక్తి చనిపోవడం చాలా అరుదుగా జరిగే విషయం. మృతుడు పవన్ కుమార్ది కృష్ణా జిల్లా గుడివాడ. ఓ జ్యువెలరీ షాప్లో క్యాషియర్గా పనిచేస్తున్నాడు. భార్యతో మనస్పర్ధలు రావడంతో ఐదేళ్ల క్రితమే విడాకులు తీసుకున్నాడు. ఒక అపార్ట్మెంట్లో కుక్క అతడు మాత్రమే ఉంటున్నారు. అయితే కొద్ది రోజులుగా అనారోగ్యంగా ఉన్నట్టు అతడి స్నేహితుడు సందీప్ చెబుతున్నాడు. ఆదివారం కూడా పవన్ కుమార్ కుక్క తప్ప ఇంకెవ్వరూ లేరు. పవన్ స్నేహితుడు సందీప్ ఆదివారం పవన్ కుమార్ ఇంటికి వెళ్లాడు. ఎన్నిసార్లు తలుపులు కొట్టినా తీయకపోవడంతో ఇరుగు పొరుగుని పిలిచి తలుపుల్ని పగలగొట్టాడు. లోపలికి వెళ్లి చూడగా ఇంకే ఉంది, అప్పటికే పవన్ చనిపోయి ఉన్నాడు. పవన్ మర్మాంగాల దగ్గర కుక్క కొరికిన ఆనవాళ్లు కనిపించాయి. పక్కనే ఉన్న కుక్క నోటికి రక్తపు మరకలు కూడా కనిపించాయి.
సందీప్ ఫిర్యాదుతో పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్నారు. క్లూస్ టీంని రప్పించి ఆధారాలు సేకరించారు. డెడ్ బాడీని పోస్టుమార్టం కోసం గాంధీ దవాఖానాకు తరలించారు. అనారోగ్యంతో ఉన్న పవన్ గుండెపోటుతో చనిపోయి ఉంటాడు అన్న వర్షన్ కూడా వినిపిస్తోంది. పవన్ కుమార్ పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టు అతడి స్నేహితుడు సందీప్ చెబుతున్నాడు. చనిపోయే ముందు రోజు కూడా హాస్పిటల్కి పవన్ వెళ్లొచ్చినట్టు తెలుస్తోంది. గుండెపోటుతో పవన్ చనిపోతే యజమానిని లేపడానికి పెంపుడు కుక్క అతడి మర్మాంగాల్ని కొరికి ఉండొచ్చు అని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పోస్టుమార్టం రిపోర్టు వస్తే పవన్ మృతిపై క్లారిటీ వస్తుందంటున్నారు పోలీసులు.